Audio Jungle.
మీరు వెళ్ళండి అంటుంది. అదేంటంటే మా స్టాఫ్ అది మరి ఉంటాం, మరి ఉండాలి కదా అంటే మీరు మాట్లాడండి సార్, మీ విషయం అయితే మీరు మాట్లాడండి, అది అలా కాదు, యూనిటీ అంతే. స్కూల్ అనేసరికి కుటుంబం లాంటిది, మీరంటే మీరు ఒక్కరే కాదు, స్కూల్ అందరికీ. అంటే
ఒక మనిషికి మాట, గొడ్డు కూడా దెబ్బ. మనిషికి ఒక మాట చెప్తాం, గొడ్డు కూడా దెబ్బ.
అంటే ఒక మనిషిని టార్గెట్ చేసింది ఆ మనిషిని ఒక్కరినే లోపల తీసి
తెలుసమ్మా, నేను ఆ అమ్మాయి పనిచేసి రెండు సార్లు చేశాను.
G T W G H S tribal welfare school Rajanagaram నందు ప్రధానోపాధ్యాయులు అసావతి వెంకమ్మ ఇలా మా స్కూలు స్టాఫ్నైనా ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరిని టార్గెట్ చేసి ఇబ్బందులకు వేధించడం, ఇబ్బందులకు గురి చేయడం, అదేవిధంగా ప్రతి ఒక్కరిని ఎలా అంటే మీరు తక్కువ కోయ కులానికి చెందిన వాళ్ళని, అలాగే రెడ్డి కొండరెడ్డికి చెందిన వాళ్ళని అన్నం కూడా చేస్తుంది. అంటే మాలో మాకు గొడవలు పెట్టి వేరే వేరేగా పెట్టి ఆవిడ సొంత మేనేజ్మెంట్ ఎలా ఉంటుందో ఆ విధంగా పనిచేయించడమే కాకుండా మళ్ళీ పైగా ప్రతిదీ అంటే ఆవిడ విత్ ఇన్ మినిట్లో ఫోన్ చేస్తే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేయాలి, చేయకపోతే మెమో ఇస్తాము, మీ మీ అన్నీ మీ ప్రూఫ్స్ అన్నీ నా మా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, మిమ్మల్ని ఏం చేయాలో అది చేస్తామని బెది బెదిరించడం జరుగుతుంది.
అండి నమస్తే అండి, నా పేరు విజయలక్ష్మి. నేను బోడిగూడలో రెండు వేల పదహారులో చేస్తున్నప్పుడు, నేను వార్డెన్గా చేస్తున్నప్పుడు నా బాబుకి పద్దెనిమిది నెలలు. పాపం తనకు ఉబ్బసం, ఒక రోజు నైట్ ఎగ ఊపిరి వచ్చేసి ఇబ్బంది పడుతూ ఉంటే, మేడం నేను వెళ్తానంటే అసలు సమస్య లేదు, నువ్వు ఐదు గంటలు నన్ను అలాగే బయట నిలబెట్టిద్దండి.
తెల్లారి నా బాబుని తీసుకుని హాస్పిటల్కి వెళ్తే ఇంకొక అరగంట అయితే నీ బాబు చచ్చిపోను అన్నాడండి. అయినా సరే నువ్వు చచ్చిపోతే చచ్చిపో, ఆడు చచ్చిపోతే నువ్వు ఏమైపోతావని అడిగిందండి ఆ మనిషి. అది నిజంగా మనిషి దున్నపోతో కూడా నాకు అసలు తెలియదండి. దాని మూలంగా నేను నా బాబుని కోల్పోతున్నాండి. ఎంత టార్చర్ అంటే బాబోయ్, అది మనిషి కాదండి నిజంగానే. సారీ అండి.
ఇదేంటి అడుగు పెట్టడానికి ఎవడవాడు అనేసి కులాంతరంగా కూడా తిట్టడం జరిగిందండి. ఆ జరిగిందని నేను చాలా మనస్తాపం చెందాను. చెందిన తర్వాత ఆ పిల్లలు బాగోపోతే చైల్డ్ కేర్ లీవ్ విషయంలో కూడా నాకు ఇవ్వడానికి కూడా చాలా అసలు నేను ఇవ్వనండి ఇవ్వనన్నారు. నేను బలవంతంగా ఏదో తీసుకొని పాపకు అసలు బాగాలేదండి అని తీసుకొని చేస్తున్నాను. జాయిన్ అయిన విషయంలో కూడా చాలా ఇబ్బంది పెట్టారు. అయ్యో నేను అధికారి వారికి కూడా సమాచారం అందించి చేస్తున్నాను. జాయిన్ చేసుకోలేదు. నేను ఒకటో తారీఖున జాయిన్ అవ్వడానికి వాళ్ళు సెలవు పెట్టి ఇన్ఛార్జ్ హెచ్ఎం గారికి అప్ చెప్పేసి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత వచ్చి సంతకం పెట్టించడానికి కూడా నాకు చాలా ఇబ్బంది పెట్టి రిజిస్టర్ కూడా దాచేశారండి. తర్వాత స్టడీ అవర్కని వెళ్దామని స్టడీ అవర్కి వెళ్తే ఆ study hour night study hour register కూడా దాయడం జరిగిందండి. ఆవిడ వల్ల ఒక స్కూల్లో పని చేయడానికి నేను ఇబ్బంది పడుతున్నాను, మా ఇంట్లో మా కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగోలేక వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఏమన్నా మగోళ్ళు ఏమైనా కలగ చేసుకుందామంటే వాళ్ళకి చెంపలు పగలగొట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకి పంపిస్తాను, శ్రీకృష్ణ జన్మస్థలానికి పంపిస్తాను అని నెక్స్ట్ నాకు
తన పేరు లేదు. అట్లాగే ఏలూరు డిఈఓ గారు సివి రేణుక గారు కూడా ఇదే విషయాన్ని ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే తను నాలుగు సార్లు ఎంక్వైరీకి రమ్మంటే ఒక్కసారి కూడా ఈవిడ అటెండ్ కాలేదు. తన భర్తకు కూడా ఇంటిమేట్ చేశారు, కానీ వాళ్ళు కూడా ఆయన కూడా రాలేదు. ఈ విధంగా తను చేసేదే ఫేక్ సర్టిఫికెట్తో ఉద్యోగము. నా మాకున్న నాలెడ్జ్ చెప్తున్నాము, ఆవిడ అభద్రత భావంతో ఫీల్ అవుతుంది అనేది నేను గమనించాను. ఎందుకంటే ఎప్పటికైనా నేను దొంగ సర్టిఫికెట్తో ఉద్యోగం చేస్తున్నాను, నా ఉద్యోగానికి ఎప్పటికైనా ఇబ్బంది, నేను గట్టిగా వీళ్ళని మందలిస్తే వీళ్ళెవ్వరు కూడా నోరు తెరవరని ఉద్దేశంతోనే తను ఫస్ట్ ఉద్యోగము రాజానగరం, రెండో ప్రమోషన్ వచ్చాక బోడుగూడెం, తర్వాత అక్కడ నుండి సస్పెండ్ అయ్యి శివకాశపురం వెళ్ళారు. సేమ్ ఎక్కడికి వెళ్ళినా తన యొక్క తన యొక్క గుణము మార్చుకోలేకపోయింది. మరలా ఇప్పుడు రాజనారం వచ్చారు. రాజనారం వచ్చి ఈ రోజున ఇంతమంది మహిళా టీచర్లు మనోవేదనకి, ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి సార్. బోడిగూడెం రెండు వేల పదహారులో చేసేటప్పుడు ఒక ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ మహిళ తన భర్తని రాత్రి పదకొండు పన్నెండు గంటలకి డ్యూటీ చేయమంటే టార్చర్ ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. అట్లాగే ఎవరైతే దొంగ సర్టిఫికెట్ ఇవ్వడానికి కారకులు అయ్యారా మా మాస్టర్ ఆనంద్ మాస్టర్, ఆయన హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. అలాగే ఇప్పుడు కొంతమంది మహిళా టీచర్లు అనారోగ్యానికి గురి అవుతున్నారు, మనోవేదనకి గురి అవుతున్నారు. ఒక్క ఉద్యోగాన్ని కాపాడడానికి ఇంతమందిని టార్చర్ చేస్తుంది. మీరు విలేకరు వారికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈవిడ అసలైనటువంటి రిపోర్ట్ మేము ఇచ్చింది అవునా కాదా మీకు మీకు ఇప్పుడు మేము ఇస్తాము, అది అవునా కాదని మీరు కూడా తెలుసుకున్న తర్వాత మీరు టెలికాస్ట్ చేయండి. ఇది దొంగది కాదు, పక్కా మేము ఆధారాలతో మేము ఇచ్చినవి ఆధారాలు మీకు ఎంక్వైరీ రిపోర్ట్ ఇప్పుడు మీకు ఇస్తాము. ఎందుకంటే తను చేసే ఉద్యోగము ఇంత అక్రమంగా వచ్చి అనుభవిస్తూ పోనీలే తన పొట్ట కొట్టకూడదని మేము కూడా కొన్ని రోజులు పోనీలే అని ఆగాము. కానీ ఈ రోజున ఇంతమంది మహిళా టీచర్లు మా దగ్గరికి వస్తే ఇది చిన్న విషయం కాదు. తన ఉద్యోగమే అధర్మము. ఆ అధర్మ ఉద్యోగాన్ని చేస్తూ కూడా మళ్ళీ మన మీద, అది కూడా ముఖ్యంగా ఇప్పుడే ఇప్పుడు కూడా అనేక సంఘాలు వెళ్ళి పిఓ గారికి వినతి పత్రాలు ఇచ్చారు. నిన్న మొన్న త్వరలో ఇంకా వెళ్తున్నారు. ఇక్కడ జాతి వివక్ష తీసుకొచ్చింది సార్. మెయిన్ కోయ మేళం, కొండరెడ్డి మేళం అంటూ కొన్ని పదాలు వాడుతూ, ఆ పదాలు అసలు మేము జాతి అంటేనే ఆదివాసీ జాతి అంటే మేము అందరూ ఒకటని భావిస్తే తను తెగలని విడగొట్టి తెగలని విడగొట్టి ఈ రోజున తన ఉద్యోగము బాధ్యతలో ఉంటూ హెరాస్మెంట్, టార్చర్, మెంటల్ టార్చర్ ఇంత ఘోరంగా ఇబ్బంది పెడుతున్నాను. ఈరోజు మేము కలెక్టర్ వారికి పెడుతున్నాము, ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టాము, మా పై అధికారులు పెట్టాము. ఈరోజు మీడియా మీడియా వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ ధన్యవాదాలు.